ఇప్పుడు మనం చూస్తున్న ఈ గుడి నెల్లిమర్ల మిమ్స్ హాస్పిటల్ రోడ్లు రోడ్డు ప్రక్కన ఉంది. మనకు తెలియకుండా మన చుట్టూ ఎన్నో దివ్య దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయం పేరు పూడమ్మ తల్లి ఆలయం. ఇది వెదురు పొదల్లో వెలిసిన అమ్మవారు, చాలా విశిష్టమైన అమ్మవారు. కాకపోతే మనమేమనుకుంటాం, ఎక్కడో దూరాన ఉన్న దేవాలయాలు చూడాలి అనుకుంటాం. మనకి తెలియకుండా ఇంత అద్భుతమైన దేవాలయాలు మన చుట్టుప్రక్కల ఉన్నాయి. కాకపోతే అప్పట్లో ఈ ప్లేస్లన్నీ సీతారాములు తిరిగిన విశిష్టత ఉంది. ఎందుకంటే అందుకే ఇంత దివ్యత ఉంటుంది ఇటు ప్రక్కన. ఈ రామతీర్థాలు, నెల్లిమర్ల ఈ ప్రాంతాలన్నీ అడవులుగా ఉండేవి. ఈ అడవుల్లో రామతీర్థాల కొండపైన అయితే సీతారాములు నివసించారట కూడా. ఇవన్నీ రాముడు తిరిగిన ప్రదేశాలు. అందుకే ఇక్కడ ఓ గొప్ప విశిష్టత నెలకొని ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ వీలైతే ఈ దేవాలయాన్ని దర్శించుకోండి. పూడమ్మ తల్లి మహత్యం చాలా ఉంది. ఎందుకంటే మహనీయులు నడియాడే ఈ నేలపైన మహ మహత్యం ఉంటుంది. అదే దివ్యత్వాన్ని మనం కూడా పెంపొందించుకోవచ్చు. సత్యధర్మాలతో నడియాడే జీవితం ఒక సత్యమైన మార్గాన్ని ప్రతి ఒక్కరికి నిర్దేశిస్తూ ఉంటుంది. ఈ చుట్టుప్రక్కల కొండలు, ఈ ప్రదేశాన్ని చూస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఎక్కడో లేదు స్వర్గం అంటే, మన చుట్టూనే ఉంటుంది, మన ఆలోచనల్లో ఉంటుంది, మన జీవనంలో ఉంటుంది, మన మాటల్లో ఉంటుంది స్వర్గం, మన ఆలోచనల్లో ఉంటుంది స్వర్గం. ఏ దివికో వెళ్తేనే స్వర్గం కాదు, ఈ భువిలోనే ఉన్న దివిని చూసుకునే ఓ మంచి మనస్తత్వం ఉండాలి, ఓ మంచి నడవడిక ఉండాలి, ఓ మంచి ఆలోచన ఉండాలి. అప్పుడే మనమే ఈ భూమిపై దేవతలుగా నడయాడగలుగుతాం. అందుకే సీతారాములు నడిచిన ఈ నేలను ప్రతి ఒక్కరూ దర్శించుకోండి.